అలా సినిమాలో చెప్తాడు చూడు, చెప్పకుండా రెండు రోజులు ముందు వచ్చావు, చెప్పకుండా రెండు రోజుల తర్వాత వెళ్ళిపోవు కదా.
ఈసారి పోయేది లేదు.
పోయేదిలే మా
పోయే ఉండాల.
బెంగళూరు.
మదన. ఈ రెండిట్లో గట్టిగా ఉంటుంది, కొబ్బరి ఉన్నట్టు ఉంటుంది.
నాకు ఇది కావాలి, నాకు ఇదే ఇది కావాల.
ఎందుకు చెప్పు?
ఇది ఇది మొ ఇది మొండిది కాబట్టి గట్టిగా ఉంటుంది.
మొండిది గట్టిగా ఉంటుంది. ఇంకా టేస్ట్ చేద్దాం.
అది వద్దు నాకు, ఇది కావాల.
తీయగా భలే ఉన్నాయి friends. Hi friends, welcome to Giftsofthenaturevlogs. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ సీజన్లో మాకు ఎక్కువగా బుర్రగోజు అయితే దొరుకుతూ ఉంటుంది. చాలా రోజుల నుంచి అభిలాష్ చెప్తా ఉన్నా, ఒరే బుర్రగోజు తిందాం నువ్వు హైదరాబాద్ నుంచి ఎప్పుడు వస్తావంటే వస్తాను మామ తిందాం అని చెప్పాడు. ఒక రెండు రోజుల ముందు అయితే వచ్చాడు. ఇంక ఈ రోజు ప్లాన్ చేసుకొని నేను మదన్న అజయ్ అయితే వచ్చేసాం. బుర్రగోజు తినాలంటే ఈ ప్లేస్లో అయితే చాలా ఎక్కువ తాటి చెట్లు వరుసగా ఉంటాయి. ఈ ప్లేస్లో ఉన్నాయి ఎక్కువగా ముట్లు ఉంటాయి. ఇప్పుడైతే కొట్టుకొని ఏరుకొని తిందాం.
అలా సినిమాలో చెప్తాడు చూడు, చెప్పకుండా రెండు రోజులు ముందు వచ్చావు, చెప్పకుండా రెండు రోజుల తర్వాత వెళ్ళిపోవు కదా.
ఈసారి పోయేది లేదు.
పోయేదిలే మా
పోయే పోయేదే లేదా
బెంగళూరు.
డైరెక్ట్ బెంగళూరేనా? బర్రెలా బర్రెలు రా, బర్రెలు ఏం చేస్తావా?
ఏమో. అంటే హైదరాబాద్ మొత్తం చూసేసాడు, ఇటు బెంగళూరు చూడాలనుకున్నాడు
బర్రెలు ఐదు.
మనోడు డైరీ ఫామ్ పెట్టాలని చెప్పేసి ఫస్ట్ రెండు బర్రెలతో స్టార్ట్ చేస్తున్నాడు.
వాడు.
రోజు గడ్డి కోయడం.
అయ్యో వాడు బైక్ మీద కూడా ఏమని ఉంటుందా,
Farmer.
Farmer farmers
farmers farmer farmer బైకా, farmers అన్న, farmers
My daddy is farmer.
my daddy's farmer అదే పెట్టుకున్నాడు.
అన్న కదా, my daddy's ఫార్మరా.
I'm a farmer. I'm a farmer.
త్వరలో
ఈడేం రాశాడో ఈడికే గుర్తులేదు.
లేదు, మా నాన్న ఫార్మర్ అని చెప్తున్నా.
నేను డైరీ ఫార్మర్.
త్వరలో మనోడు కూడా ఫార్మర్ అవబోతున్నాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ పోయి తాడి చెట్టు
ఫార్మర్ కాదు రాడా, సాఫ్ట్వేరా.
సాఫ్ట్వేర్ లేదంటే ఆ డైరీ ఫామ్ పెట్టేస్తాడంట.
అయ్యో
ఓన్లీ టూ ఇయర్స్.
సరే ఇప్పుడు తాటి చెట్లకి వెళ్ళి చిన్నగా చిన్నగా ముట్లు ఏరుకుందాం.
ఉండేది తాటి చెట్లు.
తేళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా ఏరుకోవాలి.
ఇద్దరు ఇద్దరు
ఒరే తేగలు అయిపోయినట్టు వద్దులేరు నాయన.
యాగలి కదరా.
అవి ఎట్టుండాలంటే వచ్చి రానట్టుగా ఉండాల.
మదన ఈ రెండిట్లో గట్టిగా ఉంటుంది, కొబ్బరి ఉన్నట్టు ఉంటుంది.
నాకు ఇది కావాలి, నాకు ఇదే ఇది కావాలి.
ఎందుకు చెప్పు?
ఇది ఇది మొ ఇది మొండిది కాబట్టి గట్టిగా ఉంటుంది.
మొండిది గట్టిగా ఉంటుంది,
అంటే ఇంకా దీంట్లో తేగ రాలేదు కాబట్టి దీని లోపల ఉండే గూజు మెత్తగా పడి ఉండదు, అట్టే ఉంటుంది.
మెత్తపడే ఉండదు.
ఎంత ఉంటుంది అంతే ఉంటుంది.
అలాంటి గూజే తినడానికి చాలా బాగుంటుంది. కొన్ని లోపల మదన తేగలు వచ్చే టైంలో కదా లోపల గుజ్జు నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది.
దాన్ని బుర్ర గూజు అంటారు, ఇది మామూలు తాటి గూజు అంటారు.
తాటి గుజ్జు అంటారు.
రెండు రకాలు ఉంటాయి. అది జలుబు చేస్తుంది, ఇది ఏమంత జలుబు చేయదు.
ఇదేం జలుబు చేయదు, కాకపోతే స్వీట్గా ఉంటుంది.
స్వీట్, మంచి స్వీట్. అభిలాష నువ్వు డైటింగ్ చేస్తున్నావు, చక్కెర తినకూడదు కాబట్టి ఇది తినొచ్చు.
అభిలాష నీకు నువ్వు హైదరాబాద్ పోతలా ఫోన్ చెయ్యి, నువ్వు డైట్ చేస్తుంటావు కాబట్టి.
వాడు హైదరాబాద్ బాగా బెంగళూరు అంటుంటే
బెంగళూరు హైదరాబాద్ రా, ఎంత సాఫ్ట్వేరేనా?
బెంగళూరు తర్వాత బర్రెలు.
వా సాఫ్ట్వేరు
బెస్ట్. ఒరే వాడికి ఒక వాడు లైఫ్ మీద వాడికి ఒక ఐడియా ఉందిరా ఎట్టుండాలని.
ముందు సాఫ్ట్వేర్ జాబ్
వాడు ఆప్షన్లు పెట్టుకున్నాడు, ఇబ్బందిలే.
ముందు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడంట కొద్ది సంవత్సరాలు, దాని తర్వాత డైరీ ఫామ్ పెడతాడంట మనోడు.
ఇప్పుడు నెక్స్ట్ బి ఒక బన్ను కొనాలి మళ్ళీ.
మళ్ళీ
ఆల్రెడీ వాళ్ళకి బర్రెలు ఉన్నాయి, కొత్తగా స్టార్ట్ చేశారు.
ఇప్పుడు ఊను ఉండిపోయింది చెత్త.
మన వాళ్ళు బర్రెలతో స్టార్ట్ చేశారు, నేను దూడలతో స్టార్ట్ చేశా.
బా నువ్వు కూడా బర్రెలే ఫస్ట్, తర్వాత దోడలు కొన్నావు.
మనం అవి నాటు బర్రెలు కదనా, డైరీ ఫామ్లోకంతా కొంచెం జాతి.
ఏ అయితే బర్రి బర్రే కదా, అంటే నాటు బర్రి వేరే ఆ బర్రి అయినా నువ్వు గుండె దోడలు కూడా జాతి కాదు కదా, మిక్సింగ్.
మన వాళ్ళు చాలామంది కామెంట్ చేశారు మంచి జాతి దూడలు కొనుక్కున్నావు బ్రో అని.
ఏమన్నా మంచి మిక్సింగ్.
మిక్సింగ్ కూటి దోళ్ళు ఏమన్నా కూటి దోళ్ళు కదయ్యా.
నాకు కావాలి వచ్చినట్టు ఉన్నాను నేను.
అవి ట్యాగ్ అయితే ఒకటి లోడా కాల్చుకుందామా?
ఏంది వచ్చేది
అబ్బి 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 చందమా ఉండదేమో చూడు దానికా.
అట్లా అంటే
చందమా మేడా
అరే అవి తేగలు ఉంటే రెండు బెరకండ్రా కాల్చుకుందాం బాగుంటాయా. ఒరే ఆడరా, ఒరే అవునరా లోడు, నీ ఏర్లే ఆయుధాలు, నీ చేతులే గడ్డపారలు.
బ్యా తెగిపోతుంది
అబ్బా షిట్, తెగిపోద్దని దించేస్తావేమరా లోడకుండా.
ఖచ్చితంగా, తెగిపోద్దినా.
తేగ నాశనం నా భలే బాగా వేస్తుంది అభిలాష్ రేటు చేస్తే నువ్వా?
ఏం కాదన్న వాడు
టిఫిన్ తిన్నారా నువ్వా?
తినేసాను. ముందు తిన్న తర్వాత ఏ పని చేయాలంట మా అమ్మ చెప్పింది.
సంవత్సరంలో కనీసం ఒక నెల మాత్రమే దొరుకుతాయి. దొరికినప్పుడు ఖచ్చితంగా తింటాం మేమైతే. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళమే, ఇప్పుడు కొంచెం కొంచెం పోలేక పోలేక తినలేకపోతున్నాం ఇట్లా.
నేనేమి ఆడ తినేస్తా.
ఒక రెండు మూడు అయినా ఖచ్చితంగా మదన్ తినేస్తాడు. ఆ చిన్న చెట్టు కింద మనం వీడియోలు చేస్తుంటాం కదా, ఆ చిన్న చెట్టు కింద దొరుకుతాయి.
నిన్న కూడా నాకు అజీ కొట్టి కొన్ని ఇచ్చాడు నా అజీ గాడు, అయ్యే తిన్నా.
అభిలాష ఇదో ముందుకు పోతారు ఉన్నాయి.
అవి కైళ్ళు తేగలు లోడేస్తున్నారు అయిపోయింది. అవి పనికొస్తాను ఇంకేత
మదనా తేగలనా?
తేగలా ఏరా
ఇదో
నువ్వు తేగలైతే లోడురా.
లోడ్ పెట్టేస్తున్నారు ఆల్రెడీ. నిన్న గిన్నెవారేసారు ఈ కైలా,
అట్లే అట్లే తేగలు ఉన్నాయి అట్లే అట్లే. అట్లే జాగ్రత్త పడతావు.
కానీ ఇట్లా లేవయ్యా.
మహిష్మతి సామ్రాజ్యం లోడురా, తేగలు ఉన్నాయా?
ఫ్రెండ్స్ నిన్నైతే ఈ పాదులకి గిన్నెవారేశారు, కైల్లో కొంచెం తేగలు మాదిరిగా వచ్చేస్తున్నాయి. వీటిని ఎత్తి అన్ని జవురు పక్కనేసారు. ఉంటాయి ఇట్లా ఏరితే.
ఉన్నాయి తేగలు ఉన్నాయి.
అట్లా ముట్లు వరకు మన వాటర్ వాటర్గా ఉండకూడదు,
అభిలాష గూజు నీళ్ళు నీళ్ళుగా ఉండాలా గట్టిగా ఉండాలి చెప్పు?
వద్దు, గట్టిగా ఉండాలి.
ఏ నీళ్ళలో వేసారు, నీళ్ళు ఏం పెద్దగా ఉండవు, గట్టిగానే ఉంటాయి.
నేలల్లో వేస్తారు నీళ్ళు. రే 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 నీళ్ళు పైన పోయి పట్టాలి.
నీళ్లు పీల్చుకునేసలా
ఇలాంటి రోడ్లోనే తేళ్ళు ఉండేది.
ఒకసారి మనము
బర్రే ఇది చూడరా ఎర్ర, ఎంత పెద్ద ఎర్ర. అభిలాష్ గారు చేపలు పట్టిన ఎర్ర కావాలంటే కొరవైన కొరవైన ఎర్ర ఇదే,
ఏమదన్నా బార్రే ఎర్ర చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందా.
కొరవైన ఎర్ర అభిలాష్ ఇదే.
విజయ్ మీ చెరువులో చేపలు కూడా
ఫ్రెండ్స్ ఒకసారి ఇదే విధంగా నేను మదన్న వేరే ప్లేస్కి వెళ్ళాం ముట్లు ఏరడానికి. ఏరుతా ఉన్నా తేలు అట్టే కొండెత్తుకొని నేరుగా వచ్చేసింది. అట్టే తేలు కుడితే ఉంటుంది, మామూలుగా ఉండదు. మొన్న ఈ మధ్య కుట్టేసి భలే ఇబ్బంది పడ్డా. అందుకని చెప్పి ఈ ముట్లు ఏరేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఏరుకోవాలి. ఈ పడేటి కూడా తాటాకుల్లోనే పడతాయి. లేదురా ఇది ఇంకా ఈరోజు దండిగా ముట్లు ఏరుకొని కొన్ని ఇక్కడే తినేసి కొన్ని మదన దగ్గర ర్యాక్ కట్టించుకొని ఇంటికి తీసుకెళ్దాం. బాగున్నాయి ముట్లు క్వాలిటీగా.
అక్కడ పెట్టారా?
సాకా
ఇస్రీ అజయ్, ఇస్రీ మీ అన్న మీదకి ఇస్రీ.
కొన్నేరం ఇంకా దండిగా ఏరుదాం. పదహారు ఏరుకొని మళ్ళీ తిందాం లాస్ట్లో.
ఇది ఏమన్నా ఒప్పంగా ఉందా?
మదన్ అంతలేక స్టార్ట్ చేస్తున్నాడు, ఎప్పుడో చేయనాడో ఏమో. ఒకటి ఎత్తుకొని కొట్టుకో.
బాగాలేదు ఇది, ఒప్పంగా ఉంది,
ఉప్పంగా ఏముండదా?
ఒప్పంగానే ఉన్నది నిజంగానే.
టైం అయిపోవచ్చింది కదా.
చూడు కావాలంటే అభిలాష్ కొట్టినాడు.
నేను
కోడి కొడితే ఉప్పంగానే ఉంటుందా?
దీంతో తీసుకోరా మట్టిని.
హరోహర
ఉప్పంగా ఆడందా? తింట్రా,
లైట్
బాగుంది,
బాగుందన్నా.
లైట్ ఒప్పంగా లేదా?
ఏం లేదు,
నాకెందుకైతే అట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
తీగ ఉందా?
బాగుంది.
తీగ
మరీ అంత తీపేం లేదు, బాగానే ఉంది.
తీపి అంటే మన నోట చక్కెర వేసుకున్నట్టు ఉండదు ఏదైనా కానీ,
ఇంకా
ఉంటాయి రా కొంచెం
న్యాచురల్గా పండింది.
ఏడదాం కొన్ని.
న్యాచురల్గా మనకి ఈ మక్కేస్తారా ఈ ఉర్రిడా?
అదే న్యాచురల్గా పండింది కాబట్టి అది నలిపిది అంటున్నా.
మనోడు తెలియ చూడండి, ఇక్కడ తాడి చెట్లు దండిగా ఉన్నాయరా, ఒక చెట్టు ఒక నాలుగు చెట్లు తీసుకోపోయేసి మా కైలు వేసుకుంటానని చెప్తున్నాడు. భలే తెలివిగా ఉంది అదే.
అవి ఎట బతుకుతాయిరా?
అయ్యా అసలు బతుకుతాయరా ఇలాంటి ముట్లు? ఒక నాలుగు తీసుకెళ్ళి వేసేస్తే చెట్లు చేస్తాయి అక్కడే. అది కాకుండా చెట్లు ఏలోడికి వెళ్తాడు అటు నుంచి.
ట్రై చేద్దాం.
ట్రైన్ ట్రై చేస్తావా?
విజయ్ చెప్పినట్టు, నువ్వు చెప్పినట్టు
అంతే, ముట్లు తీసుకెళ్ళా నాలుగు వేసావు కావాలంటే తాటి చెట్లు.
మామూలుగా ఎక్కడైనా మనం తెలియదు కదా.
ఏమో హైదరాబాద్ తీసుకుపోయి మీ ఫ్రెండ్స్కి ఏమన్నా
పిల్లలు చూస్తే ఇదిగో ఉన్నారు రా. దో చేయి చేయి కట్టు.
నేను ఇది చేసుకున్న ఇంటికి ఎత్తుకోవడానికి.
ఏందన్నదే వాచా
ఇది చిన్ని చిన్ని రేఖ. ఇంకా అభిలాష్ దీంట్లో కొంటే ఎత్తిపెట్టు, మనం ఇంటికాడ తిందాం.
అది ఇదే దాని మీద బాగుంది వస్తుంది.
అరే తాటి గూజుతో ఏం తయారు చేయలేం స్వీట్ లాంటిది.
కూర చేస్తున్నా.
కూర చేసాంలే. అవును, ఏ కూర అప్పుడు ఎవరు చూడలేదురా, ఇప్పుడు చేయరా నువ్వు విజయ్?
మిల్క్ షేక్ చేద్దాం.
ఈసారి స్పెషల్గా ట్రై చేద్దామన్నా. మా అత్తను అడగతానా, అడిగి ఇంకేదన్నా కొత్తగా మీరు ఏదైనా చేసుకుని తినేదైనా అడగతా. ఫ్రెండ్స్ అప్పుడు ఫ్రెండ్స్ అప్పుడు మేము కూర చేసాము, చాలా బాగా వచ్చినాం అన్నదే.
అభిలాష్ నువ్వు తాటి గుజ్జు నేను నేను తినలేదు. చాలా బాగా అది ఒక రకంగా వచ్చింది,
అంటే చాలా బాగా వచ్చింది నేను చెప్తానంటే వేరే వాళ్ళు వచ్చి కూడా టేస్ట్ చేసి బాగుంది ఇలాంటి కూరలు చేయండి అని చెప్పారు.
కొత్తగా ఉండింది అది టేస్ట్. ఇదేనా మనం చేసిందే దీన్నే
గూజే
తాటి ముంజలతో ఏం చేయాలా?
మనం గూజుతోనో ముంజులతోనో కూర చేసింది మనం. ముంజులతో కూడా చేసినావునా?
ముంజలతో మనం చేసిన తిన్నదళ్ళు, గూజుతో కాదు.
కాదునా, గూజే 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 ముంజులతో కూడా చేసినావునా ఏదో కూర మనమా?
ఏమో గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది గుర్తులేదు.
ముంజులతో కూర చేసాము, గూజుతో కూడా కూర చేసాము, రెండింటితో చేసినాం.
ఏ అది ఏం చెట్టురా?
ఏదా
ఇద్దరు అక్కడ ముట్టి ఇద్దరు
అదేం చెట్టు అది?
అవునా, ఇదే
చెంగడ్డ,
చాంగెట్లు కాదు, పేరు మర్చిపోయినా.
కందగడ్డ
అది అది కూడా గెడ్లు కాస్తుంది, ఏదో అంతంత గెడ్లు కాస్తుంది, తినకూడదు.
తినొచ్చా?
గిన్నెల మీద వస్తుంది మామూలుగా.
చాలులేరా, అన్ని ముట్లు తింటారంటారు మీరా? ఉండేటివన్నీ పెరికేస్తున్నారా?
ఇంటికి ఎత్తుకుపోవాలంటే
పిల్లకాయలు ఉన్నారు, ఏడొస్తున్నారు, అప్పు కావాలి అప్పు కావాలి అనేసి.
పిల్లకాయలు ఆడస్తా, అప్ప కావాలి అప్ప కావాలని ఆడుస్తున్నారంట.
పిల్లకాయలు ఉన్నారు, ఏడుస్తున్నారు. అప్ప అప్ప
సరే ఇప్పుడు పోయి ఏరుకున్న ముట్లన్నీ కొట్టి గూజి తీసేద్దాం, సరిపోతాయినా?
ప్రస్తుతానికి తినేసి కావాలంటే కొట్టుకునేదానికి మళ్ళీ ఏరుకుందాం కదా.
సరే ఫస్ట్ ఎవరికా?
చీలిపోయింది.
ఫస్ట్ ఎవరికి దీంట్లో వేస్తా అన్ని తీసి తీసేసి మళ్ళీ లాస్ట్లో అందరు కలిసి భాగాలు పంచుకోను, ఎట్టొకటి తిందురు.
సరే సరే బాగా పనిచేస్తున్నావా లేదంటే
బాగా ఎత్తవద్దు, అతనే తినేస్తాడు.
సరే మెచ్యూరిటీగా మెచ్యూరిటీగా ఆలోచిద్దాం, రాజాలేద్దాం.
రాజాలేద్దామా? బా
చిన్న కత్తి పోతుంది. టీ
అయ్యా తీసి మదన ర్యాక్ చేయనా ముందా?
ఇదిగోరా
నువ్వు అదే రెండన్నా పడతాయి అంటున్నా దాంట్లో.
అడుగు ఒకటి తినేస్తా.
ఉండు, తాటాక్ తాటాకు ఒకటి కొట్టుకొని ర్యాక్ చేసుకుందాం. ఫ్రెష్గా ఉంది తాటాకు. పల్లెటూరులో ఇలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి మనకు. ర్యాకలు చేయడంలో మదన్ ఎక్స్పెక్ట్.
కత్తిటి రేక చేసేటప్పుడు ముందుగా మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలా.
ఏమేమి?
ఒకటి, రేఖ చినకుండా చేయాల.
కరెక్టు.
రెండోది నువ్వు చెప్పురా,
తెలీదన్న.
వాడు తెలియనప్పుడు నేనేం చెప్తానా?
విజయ్ నువ్వు కొట్టు విజయ్.
నేను కొడతా, నువ్వు తిని,
నువ్వు కొట్టు విజయ్, ఆయన ఆయన
ఇద్దరా
నేను కొడతాను.
ఆయన తింటుంటాడు, నువ్వు కొట్టు విజయ్.
ఇద్దరా ఇద్దరా
వెరీ గుడ్ రా మదన్న. అప్పట్లో మనోళ్ళ ఈ రేకలో కళ్ళే తాగేది, నీళ్ళు ఇంత తాగేది లేదనా?
అబ్బా అన్నీ తాగేదిరా నాయన, సద్దన్నం కూడా తినేదే.
అవునా?
నేను తిన్నా ఒకప్పుడు.
రేకలో అప్పుడు పుట్టినావు లేచనువా?
అభిలాష్ ఇప్పుడు తోడు అనుకుంటున్నా
పాతకాలపు మనిషా,
మా సీనియర్ అన్న ఏమంటారు గురు మదన్.
గురువు
నాయన, నేను గురువుని కాదు నాయన. దీన్నే వచ్చి రాని ర్యాక్ కట్టడం అంటారు.
బా. ఇదేందా అవి లేకుండా చేసావనా బందలా?
చీ చాకిటి చాకిటి రే నాన్న చేయి కోసుకుంటూ అని తర్వాత ఈ పొడుగు ఉన్నాయి కదా ఇవి పెట్టి ఇదిగో టనేస్తే
ఇదో ఈ రెండు దాంట్లో వేస్తే ఇదే ఇక్కడ హోల్ వచ్చేసి ఇది ఇంకా గురు.
సూపర్నా.
ఇది దేనికి ఇదే పొరుగు చేసుకోను, కళ్ళు తాగడానికి అయితే వేరేగా చేసుకుంటా.
అవును
అది చెప్పాలి. ఒరే ఒరే మట్టి వస్తుందిరా, ఇగో ఈ మట్టి జాగ్రత్తగా తీయాల.
ఆటలు ఆడుతున్నావా?
కొన్ని వస్తున్నాయి, కొన్ని రావట్లే బాగా.
ఏమైనా గ్రేట్నా? తాటి మట్టు
తాటి చెట్టు ఇచ్చిన రకాలు తినేదానికి ఏ చెట్టు ఇది
ఏ చెట్టు యువత ఎన్నిసార్లు అయినా చెప్పచ్చు ఆ మాట మాత్రం.
కింగ్ అసలు చెట్లలో తాటి చెట్టు.
కింగు ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి
అభిలాష్ అంత జున్నులా తీసేస్తున్నాడు ఒక్కొక్కరంత ఒక్కొక్కరంత ఒక్కొక్కరంత.
తిని
పాయసం చేస్తే తింటా బుర్రగోజు పాయసం
చేయించునా? చేయొచ్చు. పెసలు పప్పు వేసి పాయసం చేయొచ్చు అంతే.
రుబ్బేస్తావా?
టెక్నాలజీ
తిన్నాక పరిస్థితి ఎట్టుంటుందంట?
ఏముండదు. బుర్రగుజ్జు తింటే ఏమవుతుందా?
అభిలాష్ పెడితే ఫస్ట్. ఎవరు అభిలాష్?
అప్పుడంటే రకరకాలుగా ఉంది మాస్టర్.
నాకొద్దు.
ఎందుకు మాస్టర్ ఇవన్నీ నా పైన ఉపయోగిస్తారు, నేను బయట చాలా దూరం పోవాలా అంటాడు అభిలాష్. అప్పుడా అబ్బా ఇది చూడరా ఎడ తీసాడు అభిలాష. అది అభిలాష మధ్యక్క ఏదో అభిలాష చూచా కింద వేసినాడు.
దీంట్లో ఏమి లేదురా.
ఉంది వద్దనా?
Okay okay okay.
Hello sir, నీదే లేటుకుందా?
కొట్టేది ఈజీ అయ్యా, తీసేది కష్టమా?
అవునా,
నువ్వేమన్నా ఎత్తారండి దెబ్బలేసాడు బిడేస్తావు పాపం బిడ్డ,
సన్నగిచ్చిపోతున్నాడా?
పిల్లోడిని చంపేస్తారా? ఏం అభిలాష్?
అమాయకుడిని చేసి అమాయకుడిని
ఏమన్నా ఏంది
ఏం లేదన్న,
ఏంది అది చెప్పు అజయ్.
చెప్పచ్చు, నీ మనసులో ఉన్న భావాల్ని
ఆహా ఏం లేదు. దాంట్లో
నీ
బయటది.
ఎంతసేపు చూడమంటారు తిన్నామని.
అబ్బా అది పోయినట్టు చేసి ఇచ్చాడయా.
ఆ పేర్లు అంతేనేమో.
ఆ పేరు అంతేనా, అదొక ఎమోషన్.
అజ్జయ్యనాడే.
అది ఎలివేడు, చెన్నై ఎలివేడు.
వాడు ఈరోజే చెన్నైకి వెళ్ళాడు రా ఉదయాన్నే. అది కూడా ఐదు గంటలకి నాకు చెప్పుకుంటూ వెళ్ళినాడు.
ఏ మీటింగ్స్ ఉంటాయి వాడికి ఈరోజు?
ఇక్కడ ట్రైన్ ఐదు గంటలు లేదా?
అందరూ కష్టపడుతున్నారు, నన్ను కూడా ఏదో ఒకటి హెల్ప్ చేయమంటే అందుకనే కదా వీడియో.
అదే తినడం హెల్ప్ చేస్తావా ఎట్టా?
అంతే అంతే అన్న. అంటే మీ కష్టానికి నేను ఫలితం
నువ్వు ఫలితం కాదు, ఆ ఫలితం మా కష్టంకి వచ్చిన ఫలితాన్ని నువ్వు తినేద్దాం చూస్తున్నావా మొత్తం?
అంతే కదా.
ఏమో మనుషులే కదా.
ఒకరు తినాలంటే ఒకరు కష్టపడాలి.
అయ్యో అందరు కష్టపడి అందరూ కూడా తినే ఆప్షన్ ఉంటుంది, అది గుర్తు పెట్టుకోవాలి.
అది మా డిక్ష డిక్షనరీలో లేదు అది.
ఫైనల్గా కావాల్సిన ముట్ల వరకు బుర్రగోజు అయితే తీసేసుకున్నాం. ఇంకా టేస్ట్ చేద్దాం.
అది వద్దు నాకు, ఇది కావాలా.
తీయగా భలే ఉన్నాయి ఫ్రెండ్స్.
భలే ఉన్నాయి, బాగుంటాయి, చాలా బాగుంటాయి.
ఇలాంటివి మధ్యాహ్నం ఒకసారి నెల్లూరులో కొనుక్కొచ్చాడు, ఇరవై రూపాయలకి ఎన్న
ఎన్ని మూడు ఇచ్చారు, అవి కూడా బాగాలేవు.
మూడు, అవి కూడా నీళ్ళు నీళ్ళుగా ఉండి
మూడా
మూడే.
ఈ మూడు ఇదిగో దీన్ని ఇట్టు కట్టేసి ఉంటారు, ఇటు ప్యాక్ చేసి ఉంటుందా పొడుగ్గుంటే. అంటే నా ప్యాకింగ్ నచ్చి కొనుక్కున్నా, మన ఊర్లో లేక కాదు. అవి యాంది కూడా తెలియదు, లోపల ఉండేటివి
అవునా?
తాటి లుంజులు టైప్ కట్టిస్తారా?
ఏదో ఉన్నాయి.
ఇంకా
ఆ చోటు కట్టుంటారు వీటిని.
బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి.
మంచి ఫైబర్ కదా ఇదే అభిలాష.
తేగలు అంతే, ఇవి అంతే.
అంటే జిమ్ పోయినా కూడా దీని తిన్నా ఒకటి అనేసి దీన్ని తింటున్నా.
ఓహో జిమ్ము బాగుండే ఇది అన్నమాట.
ఏం చెప్తావురా మాటలా.
అభిలాష మా ఊళ్ళో హైదరాబాద్లో ఉన్నాడు, జిమ్ము పోతున్నావా?
లేదు డైట్ మెయింటైన్ చేయాలి.
వాకింగ్ డైట్,
అబద్ధాలు చెప్పా నువ్వేం.
అందుకన్నా పెరగలేదా?
అందుకే పట్టు పెరగలేదు.
ఇక్కడికి వచ్చినాక చికెన్ మటన్లకి పెరిగిపోతుంది.
ఆ నుంచే వారంత నువ్వు అట్టే ఉన్నావులేరా,
లేదు నువ్వు
మంచి టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆ నుంచే వారంత అట్టే ఉన్నావులేరా. అరే
కెమెరామ్యాను
ఇంతో ఇవి కొన్ని నీళ్ళల్లో వెతుకున్నాము, నీళ్ళల్లో నీళ్ళు బాగా పీల్చుకునేసి కావాలి, అవి అదొక వాసన వస్తున్నాయి. కొన్ని కొన్ని మాత్రం బాగున్నాయి.
అయినా తినేద్దాం.
నా దగ్గర ఒకటి ఉంది, అది తెచ్చుకుంటా.
చూసారు కదా, ఫైనల్గా అందరం అయితే తాటి చెట్ల దగ్గరకు వచ్చి ముట్లు ఏరుకొని ముట్లు కొట్టుకొని ముట్లలో ఉన్న బుర్రగూజు అయితే తిన్నాం. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది అన్న, సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది.
ఈ సీజన్లోనే అంత బాగుండేది, తర్వాత వచ్చే సీజన్లో బాగుండదు.
జలుబు కూడా చేస్తాయి
అవును, జలుబు కూడా చేస్తాయి,
కొద్దిగా చెమ్మ లోపల తేగ వచ్చేసినాక నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, అది తింటే జలుబు చేస్తుంది.
ఖచ్చితంగా జలుబు చేస్తుంది.
ఇదే బెటర్.
ఏమో బ్లష్ ఇంకేమందలా
ఇంకేముందా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంది నీదే?
నెక్స్ట్ బెంగళూరు వరకు.
ఈ రోజు వరకు ఏందిరా నాయన, బెంగళూరు వరకు.
ఈరోజు వరకు గడ్డి కోసుకురావాలి ఫస్ట్, గడ్డి కోసుకురావాలి.
సరే, ఇంకైతే మనోడు గడ్డికి వెళ్ళాలంట, నేను కూడా బర్రెలు దొరుకుపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరట, బాయ్.